Welcome to ANEWS. గత కొన్ని నెలలుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులుల సంచారం మాత్రం కలకలం రేపుతుంది. గత ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో మాత్రం పులుల దాడులు జరిగాయి. పులుల దాడులు జరిగినప్పుడు ఒక మహిళ మృతి చెందింది. మరో వ్యక్తిపై కూడా దాడి చేయడంతో ఆసుపత్రి పాలయ్యారు. మొత్తానికి ఈ పులుల సంచారం మాత్రం మహారాష్ట్ర నుంచి ఇటు వచ్చిన పులులు మాత్రం ఇక్కడ ఈ కవ్వాల అభయారణ్యంలో ఆవాసం ఏర్పరచుకోవడానికి మాత్రం ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నట్లు అయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, ఈరోజు మంచిర్యాల జిల్లాలోని బొక్కలగుట్ట ప్రాంతంలోని ఇదే అడవిలో బొక్కలగుట్ట ప్రాంతంలో మాత్రం ఇటు తిమ్మాపూర్, బొక్కలగుట్ట, ఇటు ఏసీసీ క్వారీ ఏరియాలో మాత్రం పులి సంచరిస్తున్నట్టుగా ఈరోజు మనకు ఫారెస్ట్ అధికారుల సమాచారం. పులి ఈ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు? ఈ ప్రాంతంలోని ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. అంటే పట్టణ ప్రాంతాలకు దగ్గరలో ఉన్న ఈ ప్రాంతంలో మాత్రం పులి రావడంతో ఇక్కడ ప్రజలు మాత్రం భయాందోళన చెందుతున్నారు. అసలు పులులు ఎందుకు ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నాయి? అసలు ఈ ప్రాంతంలో కవ్వాల అభయారణ్యంలోని ఇక్కడ ఆవాసం ఏర్పరచుకోవడానికి మాత్రం పులులు ఇటు సంచరిస్తున్నట్టు మాత్రం మనకు తెలుస్తుంది. ఫారెస్ట్ అధికారులు మాత్రం ఖచ్చితంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాలోని అటవీ ప్రాంత సమీపంలో ఉన్న గ్రామాల ప్రజలకు మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా పులుల సంచారం అనేది ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సంచలనం రేపుతుంది. అంటే ఓ మహిళపై దాడి చేసి దాడి చేయడంతో మృతి చెందిన ఘటన మనకు తెలిసిందే. నిన్న మొన్న చూసుకున్నట్టయితే ఒక వ్యక్తిపై పులి దాడి చేయడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ రోజు మాత్రం పొద్దున ఉదయం మంచిర్యాల జిల్లా కేంద్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి తిమ్మాపూర్ బొక్కలగుట్ట క్వారీ గుట్ట సమీపంలో మాత్రం పులి సంచరిస్తున్నట్టు మనకు ఫారెస్ట్ అధికారులు ఫోటోలు విడుదల చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకు మాత్రం ఫారెస్ట్ అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలందరూ ఈ ప్రాంతంలో తిరిగేటప్పుడు పులి సంచరిస్తుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఫారెస్ట్ అధికారులు తెలిపారు.